హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు యాకోబును గురించి మాట్లాడమని దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి జాగ్రత్తగా విందాం. దేవుని యొక్క మహాకృపను మనం చూద్దాం. దేవుని యొక్క మహాశక్తి కృప మనకందరికీ తోడై నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న తండ్రికి మహిమ, మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరము కూడా, అందరము కూడా పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని ప్రతి ఒక్కరము యుద్ధ కాలమున మనము మన యొక్క హృదయాల్లోకి ఆహ్వానించుకుందాం. పరిశుద్ధాత్మను ధరించుకుందాం. ఏ ఏ సమస్యలున్నా, కీడున్న, ఇబ్బందులున్న, ఇరుకులున్న యేసు నామంలో పెందలకాడే దేవుణ్ణి వెతకటం వల్ల వచ్చే లాభం పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అభిషేకం కుమ్మరించుతుండగా కుమ్మరిస్తున్న మహిమ దిగునుగాక, అగ్ని మణును అభిషేకం దిగునుగాక అని ప్రార్థిస్తుండగా మహిమ ఘనత ప్రభావాలు ఆ దేవునికే చెందులాగా ప్రతి ఒక్క విషయంలో దేవునికి మహిమ మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి మరి దేవుని వాగ్దానము యాకోబుని గురించి చలబ తెలి తెలియపరుస్తున్నాడు. మరి ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం, యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని మరి ఏరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాతి రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాన్ని కొన మీద నూనె పోసెను. హల్లెలూయా, దేవునికి మహిమ. యాకోబు భయపడ్డాడండి. యాకోబు మరి నిద్ర మేలుకుని ఆయన ఒక కలగంట ఉన్నాడు. ఎప్పుడు అప్పుడు అతడు ఒక్క కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను. దాని కొన ఆకాశము ఆకాశమునకు ఆకాశమున కంటెను దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచు నుండిరి. పన్నెండవ వచనం. హల్లెలూయా. ఆ కలగన్నప్పుడు వెంటనే ఆయన మెలకు వచ్చి లేచి మరియు యెహోవా దీనికి దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన అబ్రహాము అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, దేవుడనై దేవుడనైన యెహోవాను నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమును ఇచ్చేదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణుల్లో వలె వలె నుండును వలె నగును. నీవు పడమటి తట్టునను, తూర్పు తట్టునను, ఉత్తరపు తట్టునను, దక్షిణపు తట్టునను వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానములుగాను ఆశీర్వదింపబడును. హల్లెలూయా. యాకోబుతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పడమటికి, ఉత్తరానికి, దక్షిణానికి, ఇది మనం తూర్పుకి మిమ్మల్ని వ్యాపింపజేస్తాను, గొప్పగా చేస్తాను, గొప్పగా ఆశీర్వదిస్తాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. అయితే యాకోబు వెంటనే లెగిసి, పెందలకాడ ఆయన తొందరపడి లెగిసి దేవుని యొక్క ఆ మందిరంలో పేరు దానికి ఆయన ఆ యొక్క మరి లెగిసి ఆయన ఇది బేతేలు అని చెప్పేసి మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. ఎప్పుడైతే దానికి బేతేలు అని పెట్టాడండి ఆ ఊరికి, ఇది వరకు లూజ్ అని ఉండేదంట, ఇప్పుడు బేతేలు అని పేరు పెట్టి యాకోబు దాని ఆ స్థలంలో ఉన్నాడని నిశ్చయముగా ఆయన నమ్మాడు. ఈరోజు మనం కూడా యాకోబు ఉన్నాడని, యాకోబు దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉన్నాడు. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుగా నేను. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృప మనకు తోడుండులాగన మనం ఒక మొక్కుబడి చేద్దాం, ఒక నిర్ణయం తీసుకుందాం. మనం నడిచే నడవడికలో ఒక మార్గాన్ని ఎన్నుకుందాం, ఒక త్రోవను ఎన్నుకుందాం. ప్రతి ఒక్కరము కూడా నిర్ణయం తీసుకు ఇవాళ ఉదయ కాలమున ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకుందాం. యాకోబు వలె మనము భయభక్తులు కలిగి దేవుని మందిరం ఇదని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు వింటున్నారో, నీతో నాతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆ యాకోబుతో మాట్లాడిన దేవుడు ఈరోజు నాతో నీతో మాట్లాడిన దేవునికి మహిమ కలుగునట్టుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న తండ్రి, నీకు స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అతి పరిశుద్ధుడు, అతి శ్రేష్ఠుడు, అతి మనోహరుడా, కృపగల దేవ, దయగల దేవ, జీవాధిపతి, పరిశుద్ధుడు పరిశుద్ధుడని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న తండ్రి, నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దిక్కులేని వారిని ఆదరించావు, ఎన్నిక లేని వారిని ఆదరించావు, కృప చూపు, బలపరిచావు, స్థిరపరిచావు, స్థిరమైన పునాది వేసి మహిమను అని దిక్కు లేక యాకోబు పరిగెడుతున్నప్పుడు తండ్రినైనా ఆధారమయ్యో నిచ్చెన మీద ఆకాశం వైపు ఎక్కుతూ దోదు దేవదూతలు దిగుతూ ఉండగా ప్రభా చూచి భయపడి లెగిసి ఇది దేవుని మందిరమే, అది భయంకరమైన బేకారుడైన దేవాది దేవుడు, శక్తిగల దేవుడని తెలుసుకుని యాకోబు ప్రభునైనా ఆనైనా తైలు రాయిని తల్లగాడి రాయిని తీసుకుని నూనె పోసి అభిషేకించి పరిశుద్ధాత్ముడు ఇది మందిరమని బేతేలు అని పేరు పెట్టాడు. లూజ్ అనే దేశంలో మందిరం అని పేరు పెట్టాడు. ప్రభు ఈరోజు ఏ కష్టంలో, ఏ శ్రమలో, బాధలో, ఇబ్బందులో నీ బిడ్డలు ఉన్నారు, యేసు నామంలో తీరిపోను కాకని ప్రార్థన. ప్రతి కాడి విరగొట్టబడిన ప్రతి అంధకారం శక్తులు, చీకటి కట్లు అన్నీ యేసు నామంలో తెగిపోను కాకని, ఏదైతే బాధిస్తుందో విడుదలిస్తుందో, ఏదైతే బాధిస్తూ బాధ పెడుతుందో యేసు నామంలో కాలిపోను కాకని ప్రార్థన. యేసు రక్తాలు విడుదల పొందుకుదురు కాకని ప్రార్థన. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తం సంపూర్ణమైన విజయం వచ్చును కాక. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.